అన్నమయ్య జిల్లా బి.కొత్తకోట మండలంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా చేశారు. గత ప్రభుత్వంలో 1000 మందికి పైగా ఇంటి పట్టాలను మంజూరు చేసిన స్థలాలను చూపలేదని లబ్ధిదారులు ధర్నా చేపట్టారు.
సచివాలయ అధికారులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ పట్టాలైనా రద్దు చేసి మళ్ళీ ఈ ప్రభుత్వ హయాంలో వీలైన పట్టాలు ఇవ్వండి, లేదా ఈ పట్టాలకే స్థలాలు చూపండి అని చెప్పేసి ఇదే డిమాండ్ మీద మనము పోరాటాలు చేయాల్సినటువంటి మీరు ఇక్కడికి రానోళ్ళను కూడా చెప్పి వాళ్ళ మీద ఆదుకోవాలని వాళ్ళ పేరు కూడా నమోదు చేసుకునే మీరందరూ కూడా మిగతా వాళ్ళకు కూడా చెప్పాలని చెప్పేసి కూడా మీకందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, నేను కలెక్టర్ గారికి మాట్లాడతాను. ఈ విషయం అంతా కూడా కలెక్టర్ గారికి విన్నవించి ఏమి నిర్ణయం మేర ఆయన ఏం చెప్తాడో ఆ విధంగా వీళ్ళందరికీ న్యాయం. అంత డబ్బు పెట్టే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు కాబట్టి, అలాగే బెంగళూరు రోడ్లో ఉన్నటువంటి మోడల్ స్కూల్ వెనకాల బీరింగి సర్వే నెంబర్ 59లో అక్కడ కూడా పట్టాలు ఇచ్చినారు కాబట్టి నిర్వహిస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో బద్దిపల్లి సమీపంలో పెద్ద గుట్ట కలదు, ఆ గుట్టలో కూడా పట్టాలు ఇచ్చినారు.
కుక్కలు పైకి ఎత్తుకోండి అమ్మా, బాగా ఎత్తండి.
ఆ గుట్టలో వీళ్ళు ఇల్లు కట్టుకోలేని పరిస్థితి. మరొకసారి భారత కమ్యూనిస్టు పార్టీ నుంచి విప్లవాలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఇదే కాదు, గతంలో కూడా మనం ఒకసారి చేసుకోమని చెప్పేసి స్వయానా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకందరికీ కూడా పిలుపునిచ్చారు. ఆన్లైన్ దరఖాస్తులు జరుగుతూ ఉన్నాయి సచివాలయాల్లో. కానీ ఈ యొక్క జగనన్న పట్టాలు ఉన్నటువంటి దయచేసి మీరందరూ కూడా మళ్ళీ ఒకసారి వచ్చి మన పట్టాలు సాధించుకునేంత వరకు కూడా మీరందరూ కూడా ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పేసి కూడా మీకందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఇంకో పక్క చూస్తే ఇవాళ రాష్ట్ర
మేము లోన్ ఇస్తున్నాము, 4 లక్షల రూపాయలు లోన్ ఇస్తున్నాము పేదలకి అని చెప్పుకుంటూ మన రాష్ట్ర గవర్నమెంట్ పిలిపిస్తుంది. ఈ టీవీల ముందర కూర్చొని మా కార్మికులు, అయ్యా వచ్చిన గవర్నమెంట్ చాలా గొప్పది, ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం జరుగుతుంది అని ఆ గతంలో వచ్చిన ప్రభుత్వంలో వచ్చిన దగ్గరుండి విఆర్ఓ నుంచి, ఎంఆర్ఓ నుంచి, సర్వేత నుంచి ప్రతి ఒక్కరూ కూడా అందరూ భాగస్వాములే. మీరందరూ కూడా భాగస్వాములై ఈ పట్టాలకి
పట్టాలకు స్థలాలను చూపాలి, గత ప్రభుత్వంలో ఇచ్చిన పట్టాలకు స్థలాలను ఇవ్వాలి, పేదలందరికీ ఇంటిని వేసే స్థలాలు. వినండి, ఈరోజు గత ప్రభుత్వ హయాంలో అంటే 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల 20వ తేదీన మన బి.కొత్తకోట గ్రామ పంచాయతీ కార్యాలయంలో పెద్ద బహిరంగ సభను నిర్వహించి అక్కడ ప్రజాప్రతినిధులు అలాగే మండలంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం అంతా కలిసి ఈ పట్టణంలో ఉన్నటువంటి పేద మహిళలందరికీ 1050 మందికి ఇంటి నివేశ పట్టాలు స్థలాలు ఇవ్వడం జరిగింది. ఎన్నికల ముందు హడావిడిగా ఇచ్చినా కూడా ఎన్నికలు వచ్చేసాయి, ఆ ప్రభుత్వం మారింది, కొత్త ప్రభుత్వం వచ్చింది. అయితే స్థలాలు మాత్రం చూపడంలో అధికారులు ఎవరు కూడా పట్టించుకోలే. కాబట్టి ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క 1050 మంది పేదలందరికీ కూడా ఇంటి నివేశ పట్టాలకు ఇచ్చినటువంటి వాళ్ళకి స్థలాలు చూపాలనే డిమాండ్ మీద ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. గౌరవ తహసీల్దార్ గారికి ఇదివరకే విన్నవించాం. తహసీల్దార్ గారు ఈ సమస్యనంతా కూడా నేను జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతా, జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి ఈ సమస్యను పరిష్కారం చేసేందుకు నా వంతు ప్రయత్నం చేస్తానని చెప్పేసి మీరందరూ కూడా ఈ యొక్క పట్టాలన్నీ కూడా సమీకరణ చేసి వాళ్ళ యొక్క జాబితాను ఇవ్వండి అని చెప్పేసి మన తహసీల్దార్ గారు చెప్పిన మేరకు మేము ఈరోజు ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు స్థలం ఇస్తానని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. అయితే గత ప్రభుత్వంలో హయాంలో ఇచ్చినటువంటి యొక్క పట్టాలకు స్థలాలైనా చూపండి, లేదా ఈ స్థలాలను రద్దు చేసి మీ ప్రభుత్వ హయాంలో స్థలాలైనా ఇవ్వండి అని చెప్పేసి డిమాండ్ ఒకటే నినాదంతో ఈ యొక్క పోరాటం చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఈ స్థలాలు ఇవాళ మీ ప్రభుత్వంలో సచివాలయాలకు పోయి దరఖాస్తు చేసుకోమని చెప్పేసి మీరందరూ కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. అయితే సచివాలయాలకు వెళ్ళి వీళ్ళు దరఖాస్తు ఇస్తే మీకు ఆల్రెడీ జగనన్న పట్టాలు ఇచ్చేసినారు, గత ప్రభుత్వ హయాంలోనే మీకు శాంక్షన్ అయింది కాబట్టి మళ్ళీ మీకు ఇచ్చేది కుదరదని చెప్పేసి సచివాలయ సిబ్బంది చెప్తా ఉన్నారు. ఏమీ చేసేది లేక ఆ పట్టాలను చేత పట్టుకొని కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నటువంటి ఈ యొక్క మహిళలను చూస్తే ఈ యొక్క అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కనికరం చూపకుండా వాళ్ళను ఆ కార్యాలయాల చుట్టూ తిప్పుకోవడం ఎంతవరకు సబబని చెప్పేసి కూడా కమ్యూనిస్టు పార్టీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. వీళ్ళందరికీ కూడా న్యాయం చేయకపోతే జిల్లా కలెక్టర్ కార్యాలయం ముట్టడి కార్యక్రమానికి కూడా కమ్యూనిస్టు పార్టీ పిలిపిస్తుంది. ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి కూడా మీకందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
నా పేరు వచ్చేసి జంగాల వసుంధర. బీకొత్తకోటలో నివాసం ఉంటున్నాం మేము, పంచాయత్ ఆఫీస్ దగ్గర. లాస్ట్ ఇయర్ 2024 ఫిబ్రవరి 20న మొత్తం 1050 పట్టాలు ప్రొవైడ్ చేసినారు. వాటికి ఇప్పుడు కూడా ప్లేసెస్ చూపించలేదు. పంచాయత్ ఆఫీస్ దగ్గర పోతే, అదే సచివాలయాల్లోకి పోతే, మీకు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసేసినాము, మీకు ప్లేసెస్ చూపించేసినట్లు చూపిస్తాను, మేమైతే ఏం చేయలేమని చెప్తా అన్నారు. ఆఫీస్లోకి వచ్చి అడిగితే వాళ్ళు అదే మాటే చెప్తా అన్నారు. మాకు ఖచ్చితంగా ప్లేస్ చూపించాల్సిందిగా కోరుకుంటున్నాం అందరినీ. Thank you.